కోల్కతాలో ట్రైనింగ్ వైద్యురాలిపై జరిగిన అత్యాచార ఘటనకు నిరసనగా భైంసా పట్టణంలో ఐఎంఏ ఆధ్వర్యంలో డాక్టర్లు నిరసన ర్యాలీ నిర్వహించారు. అనంతరం నిందితులపై కఠిన చర్యలు తీసుకోవాలని భైంసా ఆర్డీఓకు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా పలువురు డాక్టర్లు మాట్లాడుతూ, ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వాలు కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఆదివారం ఉదయం ఆరు గంటల వరకు ఓపీ సేవలు నిలిపివేయడం జరుగుతుందని తెలిపారు.
Double gang rape, where a female doctor, on duty doctor, has been murdered and brutally gang raped, and even law and order.
న్యాయం కావాలి. దోషులను వెంటనే శిక్షించాలి. దోషులను వెంటనే శిక్షించాలి. దోషులను వెంటనే శిక్షించాలి. దోషులను వెంటనే శిక్షించాలి. We want justice. We